మీరైతే వీడియో అడిగారు, నేనైతే వీడియో చేసి పెడుతున్నాను. మీరు లైక్ చేయడం మర్చిపోకండి మిత్రమా. ఇప్పుడైతే పొట్టి గేదె పాలు చూపిస్తాను మిత్రమా. చాలా మంది కూడా కామెంట్లు అడుగుతున్నారు, కొమ్ముల గేదె పొట్టి గేదె వీడియో మరి చేసి పెట్టండి అమ్మా, పాలు తీసేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పెట్టమని అడుగుతున్నారు. అందుకోసమని పాలు తీస్తున్నాను. అది పాలు ఎన్ని ఇస్తుందో తీసి మీకు చూపిస్తాను మిత్రమా. దాదాపుగా నెల దగ్గర దగ్గర నెల అయిపోయింది, రెండో నెల కూడా పడింది. మరి ఇప్పుడైతే రెండు ఇస్తుంది, ఉదయం రెండు సాయంత్రం రెండు ఇస్తుంది. అవి మీకు చూపిస్తాను. కొంచెం మంచిగా నుంచి అది ఇప్పుడు తీసు. ఇప్పుడైతే లేక పాలు చెక్కింది, దాన్ని కట్టేసి పాలైతే తీస్తున్నాను చూడండి మిత్రమా. చూడండి ఎంత మెత్తగా వస్తాయో దీని అయితే. పొట్టి గేద ఎన్ని పాలు ఇస్తుందని అడుగుతున్నారు అందరూ, అందుకని ఇది ఎన్ని పాలు ఇస్తుందో లైవ్ లో పిండి చూపెడదామని నేనైతే పాలు తీస్తున్నాను మిత్రమా. ఇదిగోండి, చాలా మంది కూడా పొట్టి గేదె పాల పాలు తీసే వీడియో పెట్టమంటున్నారు. నేనైతే ఇప్పుడు దీని పాలు తీస్తున్నాను. ఇదిగోండి మిత్రమా, దీంతో అయితే నాలుగు లోటాలు పిండాను. ఇదిగోండి రెండు లీటర్లు.
చూసారు కదా పొట్టిదాని పాలు తీసే వీడియో. మరి మీరైతే మీరైతే వీడియో అడిగారు, నేనైతే వీడియో చేసి పెడుతున్నాను. మీరు లైక్ చేయడం మర్చిపోకండి మిత్రమా. బాయ్.